వికలాంగుల సభను జయప్రదం చేయాలని చేయాలి.
సభను జయప్రదం చేయాలి.
పంతొమ్మిది తేదీ జరిగే వికలాంగుల సభను జయప్రదం చేయాలి.
చేయాలి చేయాలి జయప్రదం చేయాలి.
వికలాంగుల సభను జయప్రదం చేయాలి.
చేయాలి చేయాలి జయప్రదం చేయాలి.
వికలాంగుల సభను
జయప్రదం చేయాలి.
మందకృష్ణ మాదిగ గారి సన్మానాన్ని, వికలాంగుల ఐక్యత, మాదిగల ఐక్యత, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం చేయాలి చేయాలి.
జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
పంతొమ్మిది తేదీ జరిగే వికలాంగుల సభను చేయాలి చేయాలి.
జయప్రదం చేయాలి.
పంతొమ్మిది తేదీ జరిగే వికలాంగుల సభను చేయాలి చేయాలి.
జయప్రదం చేయాలి.
పంతొమ్మిది తేదీ జరిగే వికలాంగుల సభను మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. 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 హైదరాబాదులో జరగబోవు వికలాంగుల చేత పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు భారత రాష్ట్రపతి అయినటువంటి ఆయన చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి మందకృష్ణ మాదిగ గారిని ఈ నెల పంతొమ్మిదో తేదీన వికలాంగుల సమాజం భారీ స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా భారీ స్థాయిలో ఆయనకు సన్మానం చేయుటకు ప్రతి నియోజకవర్గం నుంచి వికలాంగులందరినీ కూడా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి నాయకత్వం కూడగట్టి మరి వాళ్ళు ఆ యొక్క వికలాంగుల సన్మాన వికలాంగులు చేసే మందకృష్ణ మాదిగ గారికి చేసే సన్మాన కార్యక్రమానికి మేము వాళ్లకు తరలించేదానికోసం ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి నాయకత్వం ప్రతి నియోజకవర్గం నుంచి మండలం నుంచి ఒక వాహనాన్ని సమకూర్చి ప్రతి గ్రామం నుంచి కూడా తరలించేదానికోసం ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి నాయకత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి అని మరి వికలాంగులందరికీ కూడా మేము చేదోడు ఓదోడుగా ఉంటాము. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఎమ్మార్పీఎస్ నాయకత్వం ఎంఎస్పి నాయకత్వం ముందుంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రేపు పంతొమ్మిదో తేదీన జరగబోవు వికలాంగుల సమాజం చేత పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి భారీ సన్మాన కార్యక్రమానికి ఈ రోజు నుంచే మరి ఆ యొక్క వికలాంగులను కూడగట్టే పనిలో ఎమ్మార్పీఎస్ నాయకత్వము, అసలు ఎంఎస్పి నాయకత్వం, మరి వికలాంగుల నాయకత్వం కూడా ఉంటాము అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, ఈ సమాజంలో మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల కోసం, వికలాంగుల సమాజం కోసం, వారి యొక్క పెన్షన్ కోసం, వారి యొక్క రిజర్వేషన్ల కోసం, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి కోసం మరి దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ నాయకత్వం చేపట్టినటువంటి పోరాటాలు ఫలితంగానే ఈరోజు వికలాంగుల సమాజానికి ఒక్కో మనిషికి ఆరు వేల రూపాయలు పెన్షను అందుకుంటున్నారంటే మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చేపట్టినటువంటి పోరాట ఫలితమేనని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాబోయే కాలంలో కూడా ప్రతి వికలాంగులకి ఒక మూడు సెంట్లు స్థలం ప్రభుత్వం కేటాయించి వాళ్ళకు ఇండ్లు కూడా ఏర్పాటు చేసే విధంగా నాయకత్వం పోరాటం చేసే దిశగా ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా వాళ్లకు పదివేల రూపాయల పెన్షన్ కోసం డిమాండ్ చేసి పోరాటాలు చేసేదానికోసం తొందరగానే ఉద్యమాలు నడుస్తాయని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా వాళ్లకు అనేక రూపాలుగా అనేక విధాలైనటువంటి సమస్యలు వాళ్ళ బిడ్డల కోసం కూడా, ఉద్యోగాల కోసం కూడా పోరాటాలు చేసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రేపు పంతొమ్మిదవ తేదీన జరగబోవు మందకృష్ణ మాదిగ గారి ఆ పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి ఆయన యొక్క సన్మాన సభను ప్రతి మండలము, గ్రామము నుంచి, నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో వికలాంగులు తరలించే దానికోసం మేము కృషి చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు వెలకశెల శివయ్య మాదిగా, నేను ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకుడిని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అందరికి కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అయితే ఎమ్మార్పీఎస్ ఓన్లీ మాదిగ జాతికే కాకుండా యావత్ అన్ని కులాల వారికి ఒక పక్క ఎస్సీ వర్గీకరణ పోరాటం చేస్తూనే మరోపక్క వికలాంగులకు, వృద్ధులకు మరియు అన్ని జాతుల వాళ్ళకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ అందరికి కూడా ఏ సమస్య వచ్చినా ఎమ్మార్పీఎస్ ముందుంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించుతూ పోతూ చేసినటువంటి ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం. ఆ మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారు చేసిన జాతి కోసం చేసిందే కాకుండా యావత్ భారతదేశం అన్ని సమాజంలో అందరు ప్రజలకు చేసినటువంటి సేవను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాకు చాలా గొప్ప గర్వకారణం. కాబట్టి ఆ పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి మా మందకృష్ణ మాదిగ గారి కోసం, వికలాంగుల కోసం చేసిన ఉద్యమంలో అసలు తల్లిదండ్రులే బిడ్డలను అంటే వికలాంగులుగా పుట్టినటువంటి వాళ్ళను కొన్ని విషయాల్లో దూరంగా ఇంటికి అసలు క్షీణించుకునే విషయంలో కూడా పట్టించుకోకుండా ఎన్నో బాధపడే వికలాంగుల సోదరుల కోసం మా అన్న మందకృష్ణ మాదిగ గారు ప్రత్యేకంగా వాళ్ళకు పెన్షన్లు పెంచాలనే ఉద్దేశంతో ఎంతో ఉద్యమం చేసి వాళ్ళకు సరైన పెన్షన్లు ఇచ్చే విధంగా ప్రభుత్వాన్ని మెడలోంచి మేము చేసిన కార్యక్రమాలు చాలా గొప్పవి. కాబట్టి అందుకోసమే రేపు అన్నగారి పద్మశ్రీ అవార్డు అందుకున్న మా అన్న మందకృష్ణ మాదిగ గారి కోసం వికలాంగులు ఘనంగా సన్మానించాలనుకున్నారు. ఆ విషయంలో ప్రతి మండలం నుంచి కూడా, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి జిల్లా నుంచి కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మరియు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ తరఫున కనీసం అంటే మండలానికి ఒక వంద మంది ఒక వెహికల్ విధంగా పోయి అన్నగారిని సన్మానించాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పనిచేస్తున్నాం. అంతేకాదు, జరగబోయే మందకృష్ణ మాదిగ గారు ఏ అయితే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి పనిచేస్తామని, నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని మనస్ఫూర్తి కోరుకుంటూ విరమించుకుంటాను.